మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో మీకు విశ్వం ఒక అద్భుతమైన సందేశాన్ని, సంకేతాన్ని ఇస్తుంది. మిత్రులారా, విశ్వం ఈరోజు మీకు ఏం చెప్తుందంటే, మీకు ఏదో చెప్పాలని విశ్వం ప్రయత్నిస్తుంది, గుర్తించండి మిత్రులారా. ఈరోజు మీరు ఈ సందేశాన్ని వింటున్నారు అంటే ఇది కాకతాళీయం కాదు అని గుర్తుంచుకోండి మిత్రులారా. ఇది ఏదో అద్భుతమైన సందర్భం అని గుర్తుపెట్టుకోండి. ఇది మీకోసం సిద్ధం చేయబడిన ఒక ప్రత్యేకమైన విశ్వ సందేశం మిత్రులారా. అందుకే విశ్వం మీకు ఈ వీడియోని, ఈ మాటలను వినేలా చేస్తుందని నమ్మండి. విశ్వం చెప్తుంది మిత్రులారా, నీలో ఉన్న శక్తిని నువ్వు మేల్కొల్పు, నువ్వు విజయం సాధిస్తావు అని విశ్వం నీతో చెబుతుంది మిత్రులారా. నువ్వు ఒంటరివి కావని చెప్తుంది. ఈ అనంతమైన విశ్వంలో నువ్వు ఒక చిన్న బిందువి అని ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు ఈ విశ్వంలో ఒక భాగమని విశ్వం చెప్తుంది మిత్రులారా చెబుతుంది, గుర్తుపెట్టుకోండి. నీలోనే ఒక అనంతమైన విశ్వం దాగి ఉంది. ఈరోజు నువ్వు పడుతున్న కష్టము, నీ కళ్ళలో ఉన్న నీళ్లు, నీ మనసులో ఉన్న ఆందోళన అన్నీ విశ్వానికి తెలుసు. నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావని అనుకోకు మిత్రులారా, అనుకోకండి. ఈ సృష్టి మొత్తం మీ వెంటే ఉందని నమ్మండి మిత్రులారా. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు కాలం అనేది ఎప్పుడు వృధా కాదని గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు మీరు అనుకున్నది అనుకున్నట్లు జరగకపోవచ్చు. మనం ఒకటి కోరుకుంటే జీవితం ఇంకొకటి ఇస్తుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. కానీ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, దేవుడు లేదా ఈ విశ్వం మీకు కావాల్సింది ఇవ్వదు, మీ ఎదుగుదలకు ఏది అవసరమో దాన్నే ఇస్తుందని నమ్మండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఎదురవుతున్న అడ్డంకులు కావచ్చు, మిమ్మల్ని ఆపడానికి కాదండి అవి. ఇప్పుడు మీకు ఎదురవుతున్న అడ్డంకులు మిమ్మల్ని ఆపడానికి కాదు అన్న సత్యాన్ని తెలుసుకోండి. మిమ్మల్ని మరింత బలంగా తీర్చిదిద్దడానికి వస్తున్నాయని సత్యాన్ని నమ్మండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనే మీ యొక్క ప్రపంచం అని విశ్వం చెబుతుంది. విశ్వం ఒక ప్రతిధ్వని, అది ఈకోలాగా సౌండ్ ఇస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఏది పంపిస్తే అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వు విశ్వానికి ఏదైతే పంపిస్తున్నావో అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వు భయాన్ని పంపిస్తే భయమే వస్తుంది. నమ్మకాన్ని పంపిస్తే అద్భుతాలు జరుగుతాయని సత్యాన్ని తెలుసుకో. నేను చేయలేను అనే మాటను వదిలేయి. నేను సిద్ధంగా ఉన్నాను అని విశ్వానికి చెప్పు. నీ ఆలోచనలు మారితే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు వాటంతటా అవే మారుతాయని సత్యాన్ని నమ్ము మిత్రులారా, నమ్మండి. మీరు ఓపిక పట్టడం నేర్చుకోండి. మీరు ఒక విత్తనం నాటిన వెంటనే చెట్టు అయిపోదనే సత్యాన్ని తెలుసుకోండి. దానికి నీరు కావాలి, ఎండ కావాలి, మరియు సమయం కూడా కావాలి. మీ యొక్క కలల విషయంలో కూడా అంతే జరుగుతుందని నమ్మండి మిత్రులారా. ఇప్పుడు ఈ సమయంలో మీరు పడుతున్న కష్టము వృధా పోదు. సరైన సమయం వచ్చినప్పుడు విశ్వం మీకు ఊహించని తలుపులు తెరుస్తుంది, ఊహించని అద్భుతాలను మీకు చూపిస్తుంది మిత్రులారా, నమ్మండి. అంతవరకు మీ పైన మీకు నమ్మకం ఉండాలి. మీరు ఏదైనా సాధిస్తారు అనే నమ్మకాన్ని మీరు ఏర్పరచుకోండి. మీరు ఏది కావాలన్నా కూడా గతాన్ని తలుచుకొని బాధపడడం ఆపేయండి. భవిష్యత్తు గురించి భయపడడం కూడా మానేయండి. మీకు గతం గత గతం గత అంటారు. గతాన్ని చూసి బాధపడుతూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ వర్తమానంలో జీవించడం మర్చిపోకండి. వర్తమానంలో జీవించడం అలవర్చుకోండి. మిత్రులారా, ఈ క్షణం మీ చేతుల్లో ఉంది. విశ్వం మీకు ఇస్తున్న సందేశం ఒకటే, నువ్వు దేనికోసమైతే వెతుకుతున్నావో అది నీ కోసం వెతుకుతున్న ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యు. పాజిటివ్గా ఆలోచించు. నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ జీవితంలోకి వస్తుందని నమ్మండి మిత్రులారా. ఓకే, విశ్వం ప్రభావవంతంగా మనకు మీకు చెప్పడానికి ఒక అద్భుతమైన చిట్కాలు, మీరు సంతోషంగా ఉండడానికి విశ్వం చెబుతున్న అద్భుతమైన చిట్కాలు ఏంటంటే స్వరం, వాయిస్. ఓకే, చాలా ప్రశాంతంగా లోతైన గొంతుతో మీరు ప్రారంభించండి. మీరు ఏది కోరుకున్నా అది నెరవేరుతుందని నమ్మండి మిత్రులారా. ఖచ్చితంగా అది నెరవేరుతుందని, మీ కోరిక నెరవేరుతుందని, మీరు అనుకున్నది సాధించగలన సత్యాన్ని తెలుసుకోండి. మీలో ఆ సంకల్పం నిజంగా ఉంటే ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో అది నిజమవుతుంది. విశ్వం మీ వెనకాలనే ఉంది అని నమ్మండి మిత్రులారా. మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే మీరు ఏదైతే కోరుకుంటారో అదే మాత్రమే ఇస్తుంది. మీరు నాతో కాదు అని కోరుకున్నారా తదాస్తు అంటుంది. నాతో అవుతుంది, నేను ఏదైనా సాధించగలను అనుకుంటారా అప్పుడు కూడా విశ్వం తదాస్తు అంటుంది. ఎలాంటి కోరికలు కోరుకోవాలి, మీరు ఎలా అయితే ఆనందంగా ఉంటారో అలాంటి కోరికలు అలాంటి కోరుకొని విశ్వంపై మమకారం పెంచుకొని కృతజ్ఞతగా ఉండండి. ఖచ్చితంగా మిత్రులారా, మీరు అనుకున్న కోరిక నెరవేరుతుందని నమ్మండి. మిత్రులారా, మీరు ఏది కోరుకున్నా కూడా అది నిజం కావాలి, దాన్ని మీరు ఆస్వాదించాలి, దాన్ని మీరు ఎంజాయ్ చేయాలంటే విశ్వం మీతో ఒకటే చెప్తుంది. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క విశ్వాసాలను నమ్మండి. మీ ఆకాంక్షల ద్వారా వచ్చే సందేశం మీకు విశ్వం చెబుతుంది మిత్రులారా. మీరు ఏది కోరుకున్నా కూడా అది నిజం కావాలంటే మీ ఆలోచనలో బలం ఉండాలి, మీ ఆలోచనలు సరిగా ఉండాలి, మీరు విశ్వసించాలి. మీ ఆకాంక్షల ద్వారా మీరు విశ్వాసం ఎప్పుడైతే పెరుగుతుందో అది నిజమవుతుందని విశ్వం మీకు చెబుతుంది. మీ జీవితాన్ని మార్చుకునే మహా అవకాశం మీ దగ్గరలోనే ఉందని గుర్తుపెట్టుకోండి. దానిని ఆస్వాదించడానికి మీరు సిద్ధంగా ఉండండి. మిత్రులారా, ఈ సందేశాన్ని మీరు వింటున్నారంటే విశ్వం మీకు తగిన ఎనర్జీ మీకు ఇస్తుందని అర్థం మిత్రులారా. మీరు అలాంటి పాజిటివ్ శక్తితో మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చుకోవడానికి లా ఆఫ్ అట్రాక్షన్ శక్తిని ఉపయోగించుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ శక్తిని ఉపయోగించుకొని మీ యొక్క ఆలోచనలు నిజం చేసుకోండి మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ శక్తిని మీరు ఉపయోగించుకోవడం ద్వారా మీ ఆలోచనలకు ప్రతిబింబిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఏమి పంపితే అది తిరిగి మీకే వస్తుందని సత్యాన్ని నమ్మండి. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే విశ్వం మీతో ఉంటుంది, నేను ఉన్నాను అని చెబుతుంది. మిత్రులారా, మీరు విశ్వం ఇస్తున్న ఈ మెసేజ్ను ఒక టెస్ట్ మెయిల్గా మార్చుకోండి. విజన్ బోర్డు తయారు చేసుకోండి. మీ యొక్క కోరిక నెరవేరుతున్నట్టు ఊహించుకోండి. విజువలైజేషన్ చేయండి. మీ మనసుతో మాట్లాడండి. నా జీవితంలో మంచి మార్పులు వస్తున్నాయి అని నమ్ముకోండి. అవకాశాలు నిన్ను చేరుకుంటాయి, గుర్తుపెట్టుకో మిత్రులారా. ఓకే, ఇది మీరు డిసిప్లిన్గా చేస్తే ఖచ్చితంగా మీకు మంచి బోధనలో ఉంటుంది. మీ మైండ్ సెట్ మీ మాట వింటుంది. మీరు ప్రతిరోజు మౌనంగా ఉండడం అలవర్చుకోండి. మౌనంగా ఉండడం ద్వారా మీరు సిద్ధపడు అన్ని సందేశాన్ని విశ్వానికి ఇస్తున్నారు అని అర్థం మిత్రులారా. మీరు మౌనంగా ఉండి విశ్వంతో కనెక్ట్ అవ్వడం అంటే మీరు మౌనంగా ఉండాలని అర్థం చేసుకుని మిత్రులారా. సైలెన్స్గా ఉండడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుందనే సత్యాన్ని కూడా తెలుసుకోండి మిత్రులారా. మీరు మౌనంలో చాలా చాలా మంచి ఆలోచనలు మీరు చేయగలుగుతారు. మీరు కోరుకున్నది మీరు సాధించుకోగలుగుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ప్రతిరోజు మీరు ఉదయం నిద్ర లేచేటప్పుడు నవ్వుతూ స్మైల్తో మీ ఉదయాన్ని ప్రారంభించండి. విశ్వం మీకు రెస్పాండ్ అవుతుందని నమ్మండి. విశ్వం మీకు ఏదైతే ఇస్తుందో దాన్ని నిజం చేయడానికి, దాన్ని మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి మిత్రులారా. మీరు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే 10 నిమిషాలు గ్రాటిట్యూడ్ చూపండి, విశ్వానికి thank you చెప్పండి, మీకు జరిగిందాన్ని అఫర్మేషన్ చేసుకోండి, విజువలైజేషన్ చేయండి, మీరు ఫీల్ అవ్వండి, అంతా మంచి జరుగుతుందని మీరు ఫీల్ అవ్వండి మిత్రులారా. మీకు అప్పుడే విశ్వం మీకు ఎనర్జీని పెంచుతుందని గుర్తుపెట్టుకోండి. మీ డ్రీమ్ ఏంటో మీరు తెలుసు కాబట్టి మీ యొక్క డ్రీమ్ని, మీ యొక్క కలలను విశ్వానికి ఇవ్వండి మిత్రులారా. అవి నెరవేరిపోయాయని నమ్మండి. అలాగే మిత్రులారా, మీరు ఎంత పెద్దగా థింక్ చేస్తే అంత మీ మైండ్ సెట్ అనేది అంత పెద్దగా పెరుగుతుంది. మీ గోల్స్ను అంత పెద్దగా పెంచుకోవచ్చు అనే సత్యాన్ని తెలుసుకోండి. మీరు చిన్నగా థింక్ చేస్తే చిన్నదే వస్తుంది. మీరు పెద్దగా కోరుకుంటే పెద్దగా వస్తుంది. My dear friends, మీరు ఏ కోరిక కోరుకున్నారనేది యూనివర్స్కి మీరు పంపండి, యూనివర్స్కి పంపండి. My dear friends, మీకు అద్భుతమైన ఒక మంచి రోజులు రాబోతున్నాయి. మీకు మంచి రోజులు రావడం విశ్వం ఎప్పుడు కూడా ఆపదని నమ్మకాన్ని ఉండండి మిత్రులారా. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందని ఒక మంచి ఉద్దేశంతో మంచి సందేశాన్ని మీరు కూడా పాజిటివ్ ఆలోచించి విశ్వానికి పంపండి. పాజిటివ్ ఆలోచనలు పంపండి. ప్రతిరోజు మీరు అఫర్మేషన్ చేయండి. విశ్వం మిమ్మల్ని ప్రేమిస్తుంది అని నమ్మండి. విశ్వం మిమ్మల్ని ప్రేమిస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుంది అని నమ్మండి. మీ యొక్క డ్రీమ్ని ఇమాజిన్ చేసుకోండి, వాటిని ఎగ్జిక్యూట్ చేయండి, ఆచరణలో పెట్టండి. మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా కూడా దానిని మీరు ఆచరణలో పెట్టినంత వరకు అది మీకు ఉపయోగపడదనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఎప్పుడు కూడా పాజిటివ్ పీపుల్తో ఉండండి, పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతో ఉండండి. విశ్వం మీకు మంచి ఆలోచనల విశ్వం మీ వైపు వస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు ఈ రోజు నుండి యూనివర్స్ మీతో కొత్త జీవితం దారిలోకి, కొత్త దారిలోకి, కొత్త జీవితం మీకు ఇస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు కోరిన కోరిక ప్రతిదీ నెరవేర్చుకోవాలని, విశ్వం మీకు ఎప్పుడు మంచి చేయాలని, మంచి ఆలోచనలు మీకు రావాలని, పాజిటివ్గా ఎప్పుడు ఆలోచించాలని విశ్వం చెబుతుంది మిత్రులారా. అందుకే మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు అనుకుంటున్న కోరిక, మీరు కోరిన కోరిక ప్రతిదీ కూడా నెరవేర్చుకోవడానికి, అలా నెరవేర్చుకున్న ఆ శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.